హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. బంగారం ధరలు అనేవి ఒక్కొక్క రోజు ఒక్కోలా ఉంటాయి. ఒకరోజు పెరిగితే ఒకరోజు తగ్గుతుంటాయి కదా. అయితే మనం లాస్ట్ ఇయర్ చూసినట్టయితే ఎప్పుడూ లేనంత భారీగా ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి, వెండి ధరలు అనేవి చాలా విపరీతంగా పెరిగిపోయాయి, అవునా? అయితే ఈ 2026లో బంగారం వెండి ధరలు అనేవి చాలా వరకు తగ్గుతాయని చెప్పేసి మనకి కొంతమంది నిపుణులు అయితే చెప్తా ఉన్నారు. మనం ఇంకా స్టార్టింగ్లోనే ఉన్నాం, ఇయర్ స్టార్టింగ్లోనే ఉన్నాం కదా. మొన్నైతే ఉన్నట్టుండి ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు అనేవి చాలా భారీగా తగ్గాయి. అయితే ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మరలా అందరికీ ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. అదేమంటే ఈరోజు మరలా బంగారం వెండి ధరలు అనేవి ఆంధ్ర మరియు తెలంగాణలో పెరిగిపోయాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము ఫ్రెండ్స్. ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు లేటెస్ట్ బంగారం ధరలు చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,24,850 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 99,880 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 12,485 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఉండేటటువంటి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,36,200 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 1,08,960 రూపాయలు ఉంటే 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 13,620 రూపాయలు అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలు అనేవి పెరిగిపోయాయి ఫ్రెండ్స్. అంటే 22 క్యారెట్ల 1 గ్రామ్ పైన నిన్నటికి ఈ రోజుకి 105 రూపాయలు పెరిగితే 24 క్యారెట్ల 1 గ్రామ్ పైన నిన్నటికి ఈ రోజుకి 117 రూపాయలు అయితే పెరిగిందనమాట. ఇంకా బంగారం ధరలు ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయి చూసేసాం కదా. ఇంకా వెండి విషయానికి వచ్చేద్దాం. ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి 1 కిలో వెండి ధర వచ్చేసి 2,43,500 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు పెరిగితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనకి వెండి ధరల పైన అంటే 1 కేజీ వెండి పైన మనకి 6,000 రూపాయలు అయితే పెరిగిందనమాట. సో చూసారు కదా, ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.